అమ్మ కడుపు చూస్తుంది, ఆలి జేబు చూస్తుంది అని ఊరకే అనలేదు. ఎన్ని రోజుల నుంచి అడుగుతున్నాను బ్రెడ్ హల్వా చేసి పెట్టమని. రోజు చేస్తాను చేస్తాను అంటున్నావు కానీ చెయ్యట్లేదు. అదే మా అమ్మ అయితేనా నేను అడిగిన పది నిమిషాల్లో ఏదైనా చేసి ముందలు పెట్టేసిద్ది అన్నారు. నువ్వు నన్ను తిట్టావు, నేను అలిగాను, బుంగమూతి పెట్టుకున్నానని కూర్చుంటే కుదరదు కదా. ఇప్పుడు ప్రేమతో కాకపోయినా పంతానికైనా చేయాలి. మా అమ్మ అయితే చేసి పెట్టేది, నువ్వు చెయ్యట్లేదు అన్న మాట కోసమైనా చెయ్యాలని చెప్పి చకచకా వెళ్ళి ఫ్రిడ్జ్ లో మిగిలిన నాలుగు బ్రెడ్ ముక్కలు తీసి బ్రెడ్ హల్వా చేద్దామని కిచెన్ లోకి వెళ్ళా. కుక్క వస్తే రాయి దొరకదు, రాయి దొరికితే కుక్క రాదని ఇలా ఏదైనా పంతానికి చెయ్యాలన్నప్పుడే ఇంట్లో ఒకటి ఉంటే ఒకటి ఉండదు. ఇంకా లేనివన్నీ స్విగ్గీ మార్ట్ లో ఆర్డర్ చేసేసుకుని కొంచెం సేపు నా డబ్బులన్నీ అయిపోయాయని ఫీల్ అయ్యి సర్లే ఊరుకో ఊరుకో ఎద్దులాగున్నా వేడిస్తే బాగుండదని నాకు నేనే నచ్చ చెప్పుకుని ఎట్టకేలకి నానా తిప్పలు పడి బ్రెడ్ హల్వా అయితే చేసేసా. నువ్వు అడిగిందల్లా వెంటనే చేసి పెట్టడానికి అత్తయ్య గారు కూడా మామయ్య గారు జోబే చూసుంటారండి అని స్వీట్ చేతిలో పెట్టి స్వీట్ గా చెప్పొచ్చా. అయినా లాస్ట్ పంచ్ మందైతే ఆ కిక్కే వేరబ్బా. ఇంతకీ సబ్స్క్రైబ్ చేసుకున్నారా? వెళ్తూ వెళ్తూ కాస్త సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి.